శ్రీ గురుభ్యో నమః. చైత్రమాసంలో కృష్ణపక్షంలో ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. అత్యంత శక్తివంతమైన ఈ ఏకాదశి నాడు విష్ణువునకు చేసే నమస్కారం వలన అన్ని పాపాల నుండి విముక్తి లభిస్తుంది. ఈ రోజున ధ్యానించవలసిన విష్ణుదేవుని అవతారము వామన భగవానుడు. ఈ ఏకాదశికి ప్రధాన మంత్రము ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని కనీసము 108 సార్లు లేదా 11 మార్లు జపించడం వలన విష్ణు భగవానుని కృప లభించి ఈ జన్మలో మరుజన్మలలో కూడా సంతోషాన్ని పొందుతారు. వరూధిని ఏకాదశి యొక్క గొప్పతనాన్ని గురించి శ్రీకృష్ణుడే స్వయంగా భవిష్య పురాణంలో యుధిష్ఠిరునికి వివరించారు. వరూధిని అనగా కవచం ధరించిన అని అర్థము. అందువల్ల ఈ ఏకాదశిని పాటించేవారు చెడు నుండి రక్షించబడతారని, శుభాలను పొందుతారని శ్రీకృష్ణుడు స్వయంగా తెలిపారు. ఈ రోజున చేసే దానధర్మాల వల్ల పుణ్యం లభించడమే కాకుండా వారి పూర్వీకులంతా సంతోషాన్ని పొందుతారు. ఇలా ఎవరు పూర్వీకులను సంతోషపరుస్తారో, తృప్తిపరుస్తారో వారి కుటుంబం మొత్తము ఆనందంగా ఉంటుంది. వరూధిని ఏకాదశి నాడు చేసే దానాలను గురించి శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా ధర్మరాజుకు తెలిపారు. ఓ మహారాజా, అత్యంత శక్తివంతమైన ఈ ఏకాదశి తిథి నాడు ఏనుగును దానం చేయటము గుర్రాన్ని దానం చేయటం కన్నా గొప్పది. భూమిని దానం చేయటము ఏనుగును దానం చేయటం కన్నా గొప్పది. నువ్వులను దానం చేయటము భూమిని దానం చేయటం కన్నా గొప్పది. అలానే ఆహార ధాన్యాలను దానం చేయటము నువ్వులను దానం చేయటం కన్నా, బంగారం దానం చేయటము ఆహార ధాన్యాలను దానం చేయటం కన్నా, ఆవులను దానం చేయటము బంగారాన్ని దానం చేయటం కన్నా గొప్పవిగా చెప్పబడ్డాయి. చివరకు ఒకరి జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవడము అన్నిటికన్నా అత్యుత్తమమైన దానంగా, వారి పూర్వీకులను, దేవతలను, అన్ని జీవులను సంతోషపరిచే దానంగా చెప్పబడింది. ఈ రోజున బ్రాహ్మీ ముహూర్తంలో కానీ, పూజానంతరము కానీ, సంధ్యా సమయంలో కానీ విష్ణు సహస్రనామాన్ని పఠించడం వల్ల ఆకస్మిక ప్రమాదాల నుండి విముక్తులను చేస్తూ స్థితికారుడైన విష్ణువు అనుగ్రహంతో కాపాడుతూ సంపద, శ్రేయస్సు, కీర్తితో ఆశీర్వదిస్తాడు. వరూధిని ఏకాదశి నాడు ఆరోగ్యం సహకరించిన వారు ఉపవాసం ఉంటూ రోజంతా విష్ణునామస్మరణతో గడపాలి. అలా చేయలేని వారు ప్రొద్దుట ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనానంతరము భోజనము చేయవచ్చు. ఈ రోజున మాంసము, ఎర్రపప్పు, శనగపప్పు, నల్లపప్పు, తేనె, తమలపాకులు ఆహారంగా తీసుకోవడము నిషిద్ధము. అలానే ఈ రోజున విష్ణుదేవుని వామనావతారమూర్తికి ఉదయము సాయంత్రము దీపం పెట్టి పూజను చేసి స్తోత్రం చేయాలి.
ఋగ్వేదము 3 దశలలో ధర్మాన్ని స్థాపించి నిలబెట్టే దైవంగా వామనుడిని కీర్తించింది. విష్ణు పరమాత్మ స్వరూపమైన వామనుడికి సంబంధించిన మంత్రమును వరూధిని ఏకాదశినాడు పఠిస్తే పాపరాశి భస్మీపటలం చెందడమే కాకుండా పోయిన సంపదలు తిరిగి వస్తాయి. అన్ని పాపాలను పోగొట్టే భాగవత పురాణంలోని 12 అక్షరాల వామనుడి మంత్రమును ఇప్పుడు తెలుసుకోండి. వరూధిని ఏకాదశినాడు పఠించవలసిన వామన మంత్రము ఓం నమో భగవతే దధివామనాయ. ఈ మంత్రమును ఈ ఏకాదశి నాడు పఠించి భగవంతుని ఆశీస్సులను పరిపూర్ణంగా పొంది అన్ని కష్టాల నుండి విముక్తులవుతారని కోరుకుంటాను. శుభమస్తు.